హాయ్ అండి, welcome back to our channel. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదూ. బాలకృష్ణ కెరీర్లోనే కాదు, టాలీవుడ్ మొదటి సైన్స్ ఫిక్షన్ మూవీగా ప్రత్యేకతను సంతరించుకున్న ఆదిత్య 369 వచ్చే నెల ఏప్రిల్ 4న రీ రిలీజ్ చేయబోతున్న సంగతి తెలిసిందే. వాస్తవానికి 11 అనుకున్నారు, కానీ దానికి ముందు రోజే పెద్ద సినిమాలు ఉండడంతో ప్రీపోన్ చేశారు. 1991లో రిలీజ్ అయిన ఈ క్లాసిక్ని టీవీ, యూట్యూబ్లో బోలెడు సార్లు ప్రేక్షకులు చూసినప్పటికీ కొత్త జనరేషన్ పెద్ద తెరపై అనుభూతి చెందాల్సిన కంటెంట్ ఇందులో బోలెడుంది. అయితే ఒక పాత సినిమాను 4Kలో కన్వర్ట్ చేసి సిద్ధం చేయడం అంత తేలికైన విషయం కాదు. నిర్మాత శివలెంక కృష్ణప్రసాద్ గారు చెప్పింది వింటే ఆశ్చర్యం కలగక మానదు. ఆదిత్య 369 ఇప్పటి తరానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో పాటు అభిమానుల డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని శివలెంక కృష్ణప్రసాద్ 6-7 సంవత్సరాల నుంచి ఆ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే నెగిటివ్ అందుబాటులో లేదు. దీంతో పాజిటివ్ రీల్స్ కోసం వెతకడం ప్రారంభించారు. కానీ చాలా చోట్ల అవి డ్యామేజ్ అయ్యాయనే వార్తలు వచ్చాయి. ఇలా వెతుకులాట కొనసాగుతుండగా విజయవాడ శాంతి పిక్చర్స్ అధినేత వెంకటేశ్వరరావు నుంచి తన దగ్గర మంచి ప్రింట్ ఉందని ఫోన్ చేశారు. దాన్ని తీసుకొని నేరుగా చెన్నైలో ఉన్న ప్రసాద్ కార్పొరేషన్కి ఇచ్చి పనులు మొదలుపెట్టారు. 4K conversion 5-6 నెలలు పట్టింది. ఫైనల్ కాపీ సిద్ధమయ్యాక కృష్ణప్రసాద్ వెంటనే బాలకృష్ణకు ఫోన్ చేయడం, ఇద్దరూ కలిసి చూసుకొని సంతృప్తి చెందాక రీ రిలీజ్ ప్రకటన ఇవ్వడం జరిగిపోయింది అనుకుంటాం. కానీ పాత సినిమా నెగిటివ్లు సకాలంలో భద్రపరచుకోకపోతే ఏమవుతుందో ఇంతకన్నా ఉదాహరణ అక్కర్లేదు. శివ విషయంలో ఈ ఇబ్బంది ఎదురైందని నాగార్జున ఆ మధ్య ఓ ఈవెంట్లో చెప్పారు. గీతాంజలికి ఇంకా సమస్య తీరలేదని అన్నారు. ఏదైతేనేం ఆదిత్య 369 ఇవన్నీ దాటుకొని 5.1 సౌండ్ మిక్స్తో ఏప్రిల్ 4న మళ్ళీ థియేటర్లో సందడి చేయబోతుంది. దీనికోసం ప్రత్యేకంగా ప్రమోషన్లు గట్రా ప్లాన్ చేస్తున్నారు. ఈవెంట్ ఆలోచన జరుగుతుంది. Thanks for watching అండి. Please do like and subscribe.